అందరికీ నమస్కారం. ఇవాళ నేను మీతో ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఆఫర్ గురించి మాట్లాడబోతున్నాను. అది BSNL నుండి వచ్చిన వన్ రూపీ Freedom Offer. ఈ ఆఫర్ వినగానే అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది, ఎందుకంటే కేవలం ఒక రూపాయి ఇస్తే మనకు ఒక కొత్త ఫైవ్ జీ సిమ్ వస్తుంది. ఈ సిమ్తో మనకు లభించే ప్రయోజనాలు చాలా బాగుంటాయి. ప్రతిరోజు two G B four G data వస్తుంది. ఎవరికి అయినా ఏ నెట్వర్క్ అయినా అనలిమిటెడ్ కాల్స్ చేసుకోవచ్చు. థర్టీ డేస్ పాటు ఇంటర్నెట్, కాల్స్, మెసేజెస్ అన్నీ మన దగ్గర ఉండిపోతాయి. ఇది వింటే ఒక చిన్న కథ లాగా ఉంటుంది. ఒక కొత్త కస్టమర్ BSNL దగ్గరికి వెళ్లి కేవలం ఒక రూపాయి ఇస్తే అతని చేతిలో కొత్త సిమ్ వస్తుంది. ఆ సిమ్తో అతను తన మొబైల్లో అనలిమిటెడ్ కాల్స్ మాట్లాడతాడు, ఇంటర్నెట్ బ్రౌజ్ చేస్తాడు, తన ఫ్రెండ్స్కి మెసేజెస్ పంపుతాడు. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ ఆఫర్ కేవలం కొత్త వినియోగదారులకే వర్తిస్తుంది. అంటే ఇప్పటికే BSNL వాడుతున్న వాళ్లకు ఈ అవకాశం దొరకదు. కొత్త సిమ్ తీసుకునే వాళ్లు మాత్రమే ఈ బంపర్ ఆఫర్ను పొందగలరు. ఇంత బాగున్న ఆఫర్ ఎప్పటి వరకు అంటే ఈ అవకాశాన్ని August thirty one two thousand twenty five వరకు మాత్రమే ఇస్తారు. ఆ తర్వాత ఈ ఆఫర్ ఆగస్టు థర్టీ ఫస్ట్ రోజు ముగిసిపోతుంది. కాబట్టి ఎవరికైనా కొత్త సిమ్ కావాలి అనుకుంటే వెంటనే ఈ గోల్డెన్ అవకాశం వాడుకోవాలి. మొత్తానికి BSNL ఇచ్చిన ఈ వన్ రూపీ Freedom Offer నిజంగా అదిరిపోయింది అని చెప్పకుండా ఉండలే.